ఉపాధి చాలా మంచిదండి. తమిళనాడు సైడ్ అయితే పుట్టాలనుకుంటే ఎప్పుడు కదా తెలంగాణ వెళ్దాం.
ఈరోజు భారత ప్రధానమంత్రి మోడీ గారు భారతదేశం యొక్క ప్రజల యొక్క అవసరాన్ని దృష్టిలో పెట్టుకుని అత్యంత వేగవంతమైనటువంటి వందేభారత్ రైలుని మరి ప్రారంభించడం జరిగింది. అది మన ఆంధ్ర రాష్ట్రంలో వైజాగ్, రాజమండ్రి మీదుగా, ఏలూరు మీదుగా మరి విజయవాడ పరిసర ప్రాంతాలకు వెళ్ళడం జరుగుతుంది. మరి మన పార్లమెంట్ సభ్యులు పుట్టా మహేష్ కుమార్ గారు మరి మన యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకుని మరి వందే మాతరం రైలు మరి ఏలూరులో ఆగకుండా వెళ్ళటం తెలుసుకుని మరి యొక్క మన యొక్క అవసరాలని మరి ఢిల్లీ పార్లమెంట్లో మరి వినిపించి మరి వందేభారత్ రైలుని మరి 25వ తారీఖున ఇక్కడ స్టాప్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎంతోమంది ఉద్యోగస్తులు, అదే రకంగా రైతులు, వ్యాపారస్తులు ఎంతోమంది ఇటు విజయవాడ అటు వైజాగ్ వెళ్ళడానికి మరి అతి తక్కువ సమయంలో వెళ్ళడానికి మరి ఎన్నో ఇబ్బందులని మరి ఆయన దృష్టిలో పెట్టుకుని మరి పార్లమెంట్లో మాట్లాడి మరి ఈ యొక్క వందే భారత్ రైలుని ఇక్కడ ఏలూరులో ఆపడం, హాల్ట్ ఏర్పాటు చేసినందుకు మరి ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎంపీ మహేష్ గారికి మరి యొక్క వందే మాతరం రైలుని ఏలూరులో ఆపినందుకు మరి జిల్లా యాదవ సంఘం తరఫున మరి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు మరి తెలియజేసుకుంటున్నాం. మరి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి జిల్లా అధ్యక్షులు ముమ్మిడి సిందయ్య గారు, అలాగే మా రాష్ట్ర ఉపాధ్యక్షులు ముక్సూరు గోపాలకృష్ణ గారు, అలాగే మరి మా జిల్లా నాయకులు కిలారు బుజ్జి గారు, గొర్రెల రామారావు గారు, ఆకుల గంగాధర్ గారు, సాయి గారు, భూషణం గారు, కృపానందం గారు, అందరూ కూడా మరి బీసీ నాయకులు ఆలమన్ రామారావు గారు, మరి అందరూ కూడా ఇక్కడ సమావేశమై మరి ఎంపీ పుట్టా మహేష్ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఏలూరు పార్లమెంటు సభ్యులైనటువంటి పుట్టా మహేష్ కుమార్ గారు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భం దగ్గర నుండి కూడా తనదైన శైలిలో చక్కటి కార్యక్రమాల ద్వారా ఏలూరు పార్లమెంటులో ప్రజలందరి యొక్క ప్రేమానురాగాలు పొందుతూ ఉన్నారు. మరి మొన్న మనం చూస్తే కొల్లేరు ప్రజల యొక్క సమస్యల మీద పార్లమెంట్లో ప్రస్తావించడం కానీ, అలాగే IT రంగంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు యువత యువకులకి ఉద్యోగాలు కల్పించడంలో కానీ, అలాగే ఈరోజు చూస్తే మరి హై స్పీడ్ ఉన్నటువంటి ఈ భారతదేశంలోనే మంచి పేరుగాంచినటువంటి వందే భారత్ ట్రైన్ని మరి అన్ని ప్రాంతాలకి చాలా తక్కువ హాల్ట్స్తో ప్రయాణించడం మనందరం చూస్తూ ఉన్నాం. దాని గురించి ప్రజలందరి యొక్క విన్నపాలను గమనించి కేంద్ర రైల్వే శాఖ మంత్రితో చర్చించి మరి ఈ రోజున ఏలూరులో వందే భారత్ ట్రైన్ని మరి హాల్ట్ తీసుకున్నటువంటి సామాన్య విషయం కాదు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా ఏలూరు చుట్టుపక్కల ప్రాంతాలు రైతులు కానీ, ఉద్యోగస్తులు కానీ, ఈ చుట్టుపక్కల ప్రాంతాల గ్రామీణ వాతావరణం చుట్టుపక్కల ప్రాంతాలు అందరికీ కూడా ఈ వందేభారత్ ట్రైను చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇటు వైజాగ్ వెళ్ళడానికి కానీ, ఇటు విజయవాడ కానీ, హైదరాబాద్ కానీ చాలా తక్కువ సమయంలో మరి ఈ వందేభారత్ ట్రైన్ ద్వారా చక్కటి ప్రయాణం చేసే అవకాశాలను మెరుగుపరుచుకుని ఏలూరు ప్రజల కోసం పుట్టా మహేష్ గారు మరి యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం మా అందరికీ కూడా చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ సందర్భంగా ఏలూరు జిల్లా యాదవ సంఘ అధ్యక్షులు ముమ్మిడి చెత్తయ్య గారు, నగర అధ్యక్షులు మన మిరుగుమాల శ్రీనివాసరావు గారు, వీరందరి యొక్క సూచనలతో వారి యొక్క సూచనలు ఈరోజు జిల్లా యాదవ సంఘ కార్యాలయంలో బీసీ సంఘ నాయకులు, యాదవ సంఘ నాయకులందరితో కూడా హర్షం వ్యక్తం చేసేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు జిల్లా యాదవ సంఘ కార్యక్రమంలో చేపట్టాం. ప్రత్యేకంగా ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ గారికి జిల్లా యాదవ సంఘం తరపున, ఏలూరు ప్రజల తరపున, ఏలూరు పార్లమెంట్లో ఉన్నటువంటి అందరి ప్రజల తరపున, బీసీల తరపున ఆయనకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.